ఈ రోడ్లు ఇంత అధ్వానంగా తయారైపోయి రోడ్లు వేసే దిక్కే లేదు. ఎంత రకంగా గుంతలు పడ్డాయి రోడ్లు.
ఏ రోడ్డు పులి ఇది?
ఇది బళ్ళారి రోడ్డు, కర్నూలు టు బళ్ళారి రోడ్డు. ఎంత గుంతలు పడుతున్నాయి రోడ్డు.
ఈ కర్నూలు నుంచి బళ్ళారి దాకా ఇట్లే ఉందా?
కర్నూలు నుంచి బళ్ళారి రోడ్డు ఇది. అధ్వానంగా గుంతలు తయారైపోయినాయి. గవర్నమెంట్ రోడ్లు వేయడమే లేదు. ఈ విధంగా రోడ్ ట్యాక్స్ కట్టించుకుంటారు లారీ ఓనర్ల కాడ.
అవు.
ఒక్కొక్క లారీ 15,600 రోడ్ ట్యాక్స్ కడుతుంది. కానీ రోడ్లు వేయడానికి డబ్బులు లేవు గవర్నమెంట్ కాడ అంటది. రోడ్లు చూడు ఎంత అధ్వానంగా ఉన్నాయి. పబ్లిక్ ఏం గతి కావాలా? యాక్సిడెంట్ అయ్యి ఎంతో మంది రోడ్డు మీద పడి చచ్చిపోతుంటే కూడా గవర్నమెంట్ కి అట్లా కూడా లేదు. మందు మీద ఉన్నంత ప్రేమ రోడ్లు ఎందుకు లేదు గవర్నమెంట్? ఆ రైతులకి ప్రాజెక్టులు కట్టడం లే, రైతులకు చెరువులు కట్టడం లే. చాలా అధ్వానంగా ఉండే రోడ్లు. ప్రతి ఒక్క గ్రామంలో 10 10 బెల్ట్ షాపులు, మందు ఏర్లై పడుతుంది. మందు మీద ఉన్నంత ప్రేమ రోడ్ల మీద లేదు. రోడ్లు ఎంత గుంతలు ఉన్నాయి.
అన్ని విధంగా అయిపోతున్నాయి.
కర్నూలు నుంచి బళ్ళారి పోయే రోడ్లు, ఆలూరు నుంచి ఆస్పరి వరకు పెద్ద పెద్ద గోతులు పడినాయి. కానీ గవర్నమెంట్ మా లారీలకి పట్టించుకోవడం లేదు, రోడ్లు వేయడం లేదు. లారీలు కట్టాలు ఇరిగిపోయి, టైర్లు పగిలిపోయి లారీ ఓనర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ పట్టించుకొని వెంటనే ఈ రోడ్డు 4 లైన్ చేయాలా విజయవాడ టు బళ్ళారి వరకు. చాలా ఇబ్బంది ఉంది లారీలకి. కానీ 3 నెలలకు వచ్చేసి 15,600 రూపాయలు రోడ్ ట్యాక్స్ కట్టించుకుంటున్నారు ఒక లారీకి. కానీ రోడ్లు వేయడం లేదు. మా డబ్బులు ఎక్కడ పోతున్నాయి? గవర్నమెంట్ పట్టించుకోవడమే లేదు. ఇంత అధ్వానమైన రోడ్లు ఎక్కడైనా ఉన్నాయా ప్రపంచంలో? మా రాయలసీమలోనే ఉన్నాయి ఇంత అధ్వానమైన రోడ్లు. ఈ మమ్మల్ని చర్య తీసుకొని రోడ్లు వేస్తే మాకు బాగుంటది.